shivabhakti అంటే మామూలు విషయం కాదు. ఆ భక్తి రావడమే అసలు రాసి పెట్టి ఉండాలి. భక్తి రావాలంటే ఎన్నో జన్మల చేసుకున్న పుణ్యం తప్ప భక్- భక్తి రాదు ఈ జన్మలో.
అవును.
ఎన్నో కోట్ల జన్మల తర్వాత వచ్చేది మానవ జన్మ. జన్మలో పుట్టినందుకు మనం పుణ్యం పొందనీకి నెక్స్ట్ వచ్చే జన్మల్లో నీకు తీరని కోరికలు ఏమైనా ఉంటే నెక్స్ట్ జన్మలో పరమేశ్వర అనుగ్రహం ప్రకారం మీకు స్వామి వారు అనుగ్రహించి మీ కోరిక తీరుస్తారు. కోరికతోనే నువ్వు ఈ జన్మెత్తినావు. ఇతర మతాల్లో వాళ్ళు ఓన్లీ స్వర్గం వరకే వాళ్ళ టార్గెట్. మనం స్వర్గాన్ని మించి మోక్షం, వైకుంఠం, కైలాసం, బ్రహ్మలోకం, సో ఇట్లా అన్ని లోకాలు ఉన్నాయి మనకి. మనం చేసే పుణ్యంతోని దేవత కూడా అయ్యే ఛాన్స్ మన ధర్మంలో ఉంది. You can become a god.
అవునా? Oh God!
భక్తితో నువ్వు ఇంద్రుడు కావచ్చు. నువ్వు ఆ, నువ్వు చేసిన తపస్సు, నువ్వు చేసిన ఆ, భక్తి చూసి శివుడు నీకు డైరెక్ట్ ఇంద్ర పదవి ఇస్తాడు.
ఓకే.
ఇంద్రుడు పడిపోతాడు, మళ్ళీ ఇంకో ఇంద్రుడు పుడతాడు. బ్రహ్మ కూడా పడిపోతాడు, ఇంకో బ్రహ్మ పుడతాడు కల్పాలు చేంజ్ అయినప్పుడు.
అవునండి.
సో అట్లా నీకు నీకు ఏ కోరిక ఉంటే అది తీరని కోరిక లేదు పరమేశ్వర అనుగ్రహం ప్రకారం.